హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే నా వాయిస్ గురించి చాలామంది అయితే కామెంట్ చేశారు. ఆ కామెంట్స్ కన్నాటికి రిప్లై ఇద్దామని అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ముందు నా వీ నా వాయిస్ అయితే క్లారిటీ లేదు, గట్టిగా వినిపించట్లేదు అని చాలా కామెంట్స్ వచ్చాయి. ఈ మధ్యలో అయితే వాయిస్ బాగుంటుంది, ఇలానే కంటిన్యూ చేయండి, రీచ్ బాగుంటుంది అని చెప్తున్నారు. సో నేను ఏ మైక్ యూజ్ చేస్తున్నాను, ఎందుకు నా వాయిస్ ఇంత క్లియర్గా వస్తుంది, యూట్యూబ్ చేసే వాళ్ళు ఏ మైక్ యూజ్ చేస్తే కనుక రీచ్ బాగుంటుందని చెప్పడానికి అయితే ఈ వీడియో చేస్తున్నాను. So welcome back to girijathinadh volgs. And అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫస్ట్ టైం చూస్తుంటే, అండ్ లైక్ చేసి కామెంట్ కూడా చేసేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోతే నేను యూజ్ చేసే మైక్ అయితే ఈరోజు మీతో చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ మైక్ అనేది నేనైతే ఈ మైక్ అనేది యూజ్ చేస్తున్నాను. సో నేను ఇదైతే అమెజాన్ నుంచి అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. నేను ఫ్లిప్కార్ట్ నుంచి తీసుకుందాం అనుకున్నాను, అదే ఏంటో ఇక్కడ కంట్రీకి లేదు అన్నారు. సో అప్పుడు నేను అమెజాన్లో ఎప్పుడూ నేను ప్రోడక్ట్స్ అయితే తీసుకోను, కాకపోతే ప్రో ఈ ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను. ఇది ఎలా ఉంది అన్నది చూపిస్తాను. మనకి ఫస్ట్ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, తర్వాత ఇలా వస్తుంది అనమాట. ఇదేమో ఛార్జింగ్ పెట్టుకోవడానికి, అండ్ ఇదేమో దీంట్లో మైక్స్ ఉంటాయన్నమాట. ఆడియో అరే అరే ఇరే అంటున్నాను కాదండి, దీని కంపెనీ పేరే ఆడియో అరే అనమాట. సో దీన్ని ఇప్పుడు ఓపెన్ చేసి చూపించేస్తాను చూడండి. చూసారు కదా, దీంట్లో త్రీ ఉంటాయి, టూ మైక్స్ ఉంటాయి అన్నమాట. ఇదేమో కేబుల్. ఈ కేబుల్ యూట్యూబ్ యూస్ చేసే వాళ్ళకైతే తప్పకుండా తెలిసింది. మనం ఛార్జింగ్ పెడతాం కదా, దానికి పెట్టుకోవాలన్నమాట. ఇది పెట్టుకుని అప్పుడు ఈ మైక్తో మనం వాయిస్ ఓవర్ ఇస్తే కనుక మన వాయిస్ అనేది క్లియర్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇది మైక్. ఈ మైక్ని మనం ఇక్కడ డ్రెస్కి కానీ లేకపోతే ఇక్కడ పట్టుకుని కానీ మాట్లాడేయచ్చు. ఇక్కడ స్టార్ట్ బటన్ ఉంటుంది, దీని పక్కన స్టార్ట్ చేయడమే. ఇక్కడ చూసారు కదా, మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా, ఇక్కడ స్టార్ట్ బటన్ ఉంటుంది, దీన్ని క్లిక్ చేసి మనం స్టార్ట్ చేసేయడమే ఫ్రెండ్స్. ఒకసారి మీకు కూడా చూపిస్తాను. చూసారా, దీనికి కూడా మనం అయితే ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. కింద అనేది పిన్ వస్తుంది. ఇది ఆడియో అరే మైక్ నాది. అండ్ ఛార్జింగ్ ఎలా పెట్టుకోవాలి, ఎలా వస్తుంది అండ్ డౌట్ ఉంటుంది కదా, సో దాన్ని కూడా క్లియర్ చేసేస్తాను చూడండి. ఎందుకంటే దాంట్లో టూ మైక్స్ ఇచ్చారు కదా, మాకు టూ కేబుల్స్ లేవని కూడా మీరు కామెంట్ చేయొచ్చు, అందుకే ఇదైతే చెప్తున్నాను నేను.
ఇది ఇప్పుడు ఒకసారి ఈ చార్జర్ ఉంది కదా, మనం ఇది తీసేసి దీన్ని ఇలా పెట్టేసి మనం టూ మైక్స్కి పెట్టి స్విచ్ వేసుకుంటే చాలు, మన మైక్స్ అనేది ఛార్జింగ్ ఫుల్ అవుతాయి అన్నమాట. ఇలా అయితే పెట్టుకోవాలి. సో ఇదైతే బాగుంది కదా ఫ్రెండ్స్. మనకి రెండు కేబుల్స్ ఇస్తే మళ్ళీ రెండు కేబుల్స్ ఒకటి అయ్యాక ఒకటి పెట్టుకోవాల్సి వస్తుంది. కానీ ఇదైతే అలా లేదు కదా, రెండు కేబుల్స్ కలిపే వచ్చాయి. సో మనకైతే ఈజీగా ఉంటుంది. సో మనకి అలానే ఐఫోన్ యూస్ చేస్తారు కదా, దానికి కూడా వేరే పిన్ అయితే ఉంటుంది. ఆ పిన్ కూడా ఇచ్చారు. అప్పుడే కొని వన్ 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 మంత్ కూడా అవ్వదేమో, అప్పుడే మా పిల్లలు అయితే మిస్ చేసేసారు. సో అది లేదు. సో ఇదైతే ఉంది ఫ్రెండ్స్. ఇంకా మరి మైక్ పెట్టి వాయిస్ ఓవర్ ఇచ్చేద్దామా? మైక్ పెడితే వాయిస్ ఓవర్ ఎలా వస్తుంది అన్నది మీకు క్లియర్ చేయాలి కదా. సో మైక్ పెట్టుకొని మీకు వాయిస్ అనేది చూపిస్తాను.
నేనైతే ఇప్పుడు మైక్ ఆన్ చేసుకున్నాను. చూసారు కదా, ఇక్కడ పైన ఛార్జింగ్ ఒకటి వెలుగుతుంది, కింద అయితే ఇది ఒకటి వెలుగుతుంది. ఇప్పుడు వరకు నేను మైక్ లేకుండా మాట్లాడాను. మైక్ లేకుండా ఎలా ఉంది వాయిస్, మైక్ పెట్టుకుంటే ఎలా ఉంది అన్నది మీరు తప్పకుండా చెప్పాలని ఈ వీడియోలో అయితే మైక్ పెడుతున్నాను. సో ఇట్లా మనం డ్రెస్కి కానీ శారీకి కానీ ఇలా పెట్టేసుకోవచ్చు, లేకపోతే ఇలా పట్టుకుని అయినా మాట్లాడవచ్చు. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత ఇంకో ఆప్షన్ చూపిస్తాను. ఇలా మనం నొక్కి కొలిది చేంజ్ అవుతుంది. ఏంటి ఫ్రెండ్స్ వాయిస్ రావట్లేదు ఏంటి అని అనుకుని ఉంటారు కదా, నేను మ్యూట్ చేసి అయితే మాట్లాడాను. మనం దీంట్లో ఒక్కొక్కసారి మ్యూట్లో పెట్టుకొని వేరే వాయిస్ ఇద్దాం అనుకున్నప్పుడు మ్యూట్లో పెట్టుకొని కూడా మాట్లాడచ్చు. సో ఎవరైనా గెస్ చేశారా లేదా, నా వాయిస్ అయితే ఇప్పుడు వినిపించలేదు కదా, ఎందుకంటే నేను ఇక్కడ ఉంది కదా ఈ మ్యూట్ ఆప్షన్ అయితే క్లిక్ చేశాను. సో అందుకే నా వాయిస్ అనేది వినిపించలేదు. తర్వాత రీసౌండ్ ఆప్షన్ కూడా ఉంటుంది. సో దాన్ని కూడా క్లిక్ చేసి మీకు వినిపిస్తాను. ఏ వాయిస్ బాగుంది, ఏ దేని మీద వీడియోస్ చేయమంటారు అనేది నాకు చెప్ప. సో ఇంకొక ఆప్షన్లోకి వెళ్ళిపోతే మనది రీసౌండ్ అయితే వస్తుంది. ఇన్స్టాగ్రామ్ గట్రా చేసే వాళ్ళకైతే ఈ మైక్ అనేది బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు వరకు నా వాయిస్ ఎలా వచ్చింది, ఇప్పుడు ఎలా వస్తుంది అనేది మీకు క్లారిటీ తెలుస్తుందని అనుకుంటున్నాను. సో ఇందాక వాయిస్ బాగుందా, ఇప్పుడు వాయిస్ బాగుందా, మైక్ లేకుండా బాగుందా, మైక్ ఉండి నార్మల్ వాయిస్ బాగుందా, లేకపోతే రీసౌండ్ వాయిస్ బాగుందా అనేది నాకు కింద అయితే కామెంట్ చేసేయండి.
ఇది రీసౌండ్గా వస్తుంది కదా, నాకైతే నేను ఒక్కొక్కసారి టిప్ టిప్స్ చెప్తూ ఇన్స్టాగ్రామ్లో అలా పెడుతూ ఉన్నప్పుడైతే దీన్ని యూజ్ చేస్తాను. అప్పుడైతే నాకు వాయిస్ బాగా క్లియర్గా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా బ్లూ లైట్, ఇలాంటి లైట్లు ఉండగా లైట్స్ అన్ని ఆఫ్ చేసేసి ఓన్లీ బెడ్ లైట్ ఉంచుకొని నేను రీసౌండ్తో వాయిస్ ఇస్తున్నాను. దానికి కూడా రీచ్ బాగుంటుంది ఫ్రెండ్స్. యూట్యూబ్ చేసే వాళ్ళకైతే ఈ మైక్ అయితే తప్పకుండా యూజ్ అవుతుంది. ఎవరైనా యూట్యూబ్ చేస్తున్నాము మాకు బడ్జెట్లో ఇది మైక్ కావాలంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను లింక్ అయితే మీ కామెంట్కి లింక్ అయితే పంపిస్తాను ఫ్రెండ్స్. ఇదే వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. సో అందరికీ బాయ్.